అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఒక్క శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సర్వారుణా నవద్యాంగి సర్వాభరణభూషిత. సర్వారుణ అంటే అమ్మ యొక్క శరీర ఛాయ, వస్త్రములు, ఆభరణములలో పొదగబడిన రాళ్ళు, పాదములు, పెదవులు సర్వము అరుణకాంతులనే వెదజల్లుచున్నాయి అని అర్థం. అనవద్యాంగి అమ్మవారి శరీరంలోని అంగములన్నీయును ఎట్టి లోపములు లేకుండా దివ్యముగా, చైతన్యమయముగా, పరిపూర్ణముగా నుండును అని అర్థం. సర్వాభరణ భూషిత ఆ జగన్మాతకు ప్రతి అంగమునకు ఆభరణములున్నవి. ఆమెను ఒక స్త్రీమూర్తిగా భావించుకుంటే ఆమె సర్వాలంకారయుక్త, సర్వభరణభూషిత. కానీ ఆమె సృష్టి స్థితిలయకర్త్రిని అయిన ఆది పరాశక్తి. ఈ విశ్వములోని శోభాయమానములైన సర్వము ఆమె యొక్క భూషణములే. నగలు ధరించి భరించునట్లు ఆమె విశ్వమునే భరించుచున్నది అని అర్థం. శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. శివకామేశ్వరాంకస్థ, అంకము అనగా వడి. ఆమె పరమేశ్వరుడైన కామేశ్వరుని వడి పైననే ఆసీనమయ్యి ఉన్నది. శివ, శివుడు అనగా ఏకము, అద్వితీయము అయిన నిరాకార నిర్గుణ బ్రహ్మము. ఏకము అనేకము కావలియునను సంకల్పముతో పరాశక్తి ఆవిర్భవించింది. శివుడు కామేశ్వరుడై ఆమెను తన వడిలో చేర్చుకున్నాడు. వారే ప్రకృతి పురుషులై సకల విశ్వ సృష్టిని కొనసాగించారు. ఆ ప్రకృతి మాతయే శివ అనబడింది. స్వాధీన వల్లభ, శివునికి శివానికి భేదమే లేదు, వారు అభిన్నులు. శివుడు పరమాత్మ అయితే శివాని ఆ పరమాత్మ యొక్క శక్తికి ప్రతీకము. తన కర్తవ్య పాలనము అంటే సృష్టి స్థితి లయములను నిర్వహించుటలో ఆమె తన శక్తిని సంపూర్ణంగా వినియోగించింది. అంతవరకు ఆమెకు స్వేచ్ఛ ఉన్నది, ఆమె స్వతంత్రత. ఇరవై రెండవ శ్లోకం. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ, మహామేరు పర్వతమునకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులనబడు మూడు శృంగములు అంటే పర్వత శిఖరములు ఉన్నాయి. మధ్యనున్న శిఖరము చాలా ఎత్తైంది. అది అమ్మ నివసించు స్థానము. ఇవి కేవలము దేవతలకు, మహర్షులకు, మహాయోగులకు మాత్రమే గోచరిస్తుంది. శ్రీచక్రమునే సుమేరువుగా భావించి భక్తులు కొలుస్తారు. శ్రీమన్నగర నాయిక, శ్రీమాత యొక్క నివాస స్థానము శ్రీచక్రమే. అది శ్రీమన్నగరము. అది రత్నద్వీపము అంటే మణిద్వీపము, అనగా అమృత ద్వీప మధ్యస్థనమున ఉన్నది అని అర్థం.
అది శ్రీమంతము, ఐశ్వర్యమంతము, శోభావంతము అయిన నగరము శ్రీపురము. చింతామణి గృహాంతస్థ స్మరణ మాత్రమున చింతలన్నిటినీ దూరం చేసి నవావరణలు చింతామణులతో నిర్మింపబడిన చింతామణి గృహమునందు శ్రీమాత నివసిస్తుంది. అది స్వయం ప్రకాశకము, కోర్కెలను తీర్చు కామధేనువు. పంచబ్రహ్మాసన స్థిత బ్రహ్మ, విష్ణు, ఈశ్వర, రుద్రులు తల్లి యొక్క సింహాసనమును నాలుగు కోళ్లుగా ధరించగా సదాశివుడు వాటిపై పీఠముగా అమరియున్నాడు. పరాశక్తి ఈ ఐదుగురికిని తన యొక్క శక్తిని ప్రసాదించినప్పుడు వారు పంచబ్రహ్మలై తమ తమ ధర్మములను నిర్వహింతురు. అప్పుడు వారు పంచబ్రహ్మలనబడుదురు. జగజ్జనని ప్రళయకాలమందు సకల సృష్టిని తనలోనికి ఉపసంహరించినప్పుడు వారు నిర్జీవ ప్రతిమలై శక్తిహీనులై చైతన్యరహితులై పోవు తరుణములో వారు పంచప్రేతలనబడుదురు. అందుచే శ్రీమాతను పంచబ్రహ్మాసన స్థితాయని, పంచప్రేతాసనాసినయని వాగ్దేవతలు వర్ణించారు. ఇరవై మూడవ శ్లోకం. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ మానవ శరీరమునందలి సహస్రార స్థానమే మహాపద్మము. డెబ్బై రెండు వేల నాడులతో కూడియున్న మానవ శరీరము పద్మాటవి అన్నారు. ఆ మహాపద్మము మెరుపుతీగ వలె ప్రకాశిస్తుంది. అది ఆరు కమలముల పైన ఉంటుంది. అచ్చటనే శ్రీమాత సంస్థితి అయి ఉంటుంది. మాయ తొలగిన వారికి ఆ మహాపద్మాటవి యందు అమ్మ దర్శనమవుతుంది. కదంబ వనవాసిని. కదంబ వృక్షం అంటే కడిమి చెట్టు. ఈ వృక్షములు కొండ సానువులలో ఏపుగా పెరిగి కొండంత ఎత్తుగా విశాలముగా ఉంటాయి. వాటి పువ్వులు ఎర్రని పూగుత్తులుగా సుందరముగా ఉంటాయి. ఆ పువ్వును కాదంబిని అంటారు. అది బంతి వలె ఉంటుంది. ఈ వనము అమ్మవారికి మిక్కిలి ఇష్టమైంది. ఆమె అక్కడ ఎక్కువగా సంచరిస్తుంది అని అర్థం. సుధాసాగర మధ్యస్థ చైతన్య కాంతి పుంజముతో నిండి ఉన్న మణిద్వీపమే అమ్మ నివాస స్థానము. దానిని ఆవరించి ఉన్నది సుధాసాగరము అనగా అమృత సముద్రము. అమృతమనగా మృత్యువు లేని స్థితి అని కూడా అంటారు. అంటే మోక్షము. సుధాసాగర మధ్యస్థముగా ఉన్న శ్రీమాత నివాస స్థానము మోక్షధామము అని అర్థం.
కామాక్షి భక్తుల యొక్క యోగ్యమైన, అర్హత కలిగి ఉన్న శ్రేయోదాయకమైన కోరికలను తన కనుచూపులతోనే తీర్చునట్టి తల్లి. కామదాయిని. కామాక్షి అంటే కామేశ్వరుని తన చక్షువుల నిండా నింపుకొని ఉన్న తల్లి అని అర్థం. కామాక్షి భక్తుల యొక్క శ్రేయోదాయకమైన కోరికలను తీర్చుచు వారి భక్తిని ఇనుమడింపచేయుచు వారి మనస్సుని కామేశ్వరుని పాదములపై లగ్నమగునట్లు చేస్తుంది అమ్మ. ఇరవై నాలుగవ శ్లోకం. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. శ్రీమాత తన వైభవమును దేవఋషి గణముల సంఘాతములచే పొగడబడుచుండగా విని సంతోషించుచుండెను. ఈ సంఘాతముల యందు ఆదిత్యులు, మరుత్తులు, దేవతలు, సకల ఊర్ధ్వలోకవాసులు, ఋషులు, దేవర్షులు అందరూ ఉన్నారు. వారంతా ఆ తల్లి యొక్క నిజ వైభవమును పొగుడుచున్నారు. భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. భయంకరమైన అసురుడైన భండాసురుని అంతమొందించుటకు తన యొక్క సర్వశక్తులను శ్రీమాత ఆయత్తపరుచుకుంది. భండాసురుడు శివుని తృతీయ నేత్రాగ్నిచే దహింపబడిన మన్మధుని చితాభస్మము నుండి ఉద్భవించిన అసురుడు. అతడు మూర్తీభవించిన తమోగుణ శ్రేష్ఠుడు, మిక్కిలి సోమరి, అహంకారి, క్రూరుడు, తిండిబోతు, నిద్రబోతు, ప్రజలను హింసిస్తూ వినోదించే రాక్షసుడు. వాడు వాని పుత్రులు, మంత్రులు పెట్టే బాధలను మానవులే కాకుండా సాధువులు, మునులు, ఋషులు, దేవతలు కూడా భరించలేకున్నారు. దుష్టుల బారి నుండి నిస్సహాయులైన సజ్జనులను రక్షించవలసిన అవసరం వచ్చుటచే జగన్మాత దేవతలు ప్రార్థింపగా చితగ్నికుండము నుండి ఉద్భవించింది. అంతకు పూర్వము కూడాను ఆమె చండీ, దుర్గా, కాళీ, చాముండి, రక్తకాళి, భ్రమర లాంటి రూపములను ధరించి చండముండ, శుంభ, నిశుంభ, మహిషాసుర మొదలైన రాక్షసులను హతమార్చింది. ఈ భండాసురుని పట్టణము శూన్యకము. దుష్టత్వములో వానిని మించిన పుత్రులు ముప్పది మంది కలరు. వానికి విషంగుడు, విశుక్రుడు అను ఇద్దరు మంత్రులు, మహిషాసురుడు అను సైన్యాధ్యక్షుడు, క్రూరత్వములో సిద్ధహస్తులైన సైనికులు కలరు. వీరందరూ విజృంభించి ముల్లోకములను అల్లకల్లోలము చేస్తున్నారు. వీరి దుండగములను భరించలేక దేవతలు, దేవఋషులు మహాయజ్ఞము చేసి తమ తమ అంగములను తామే కోసుకుని ఆహుతి చేశారు. ఇది ఏ త్యాగపూరితమైన యజ్ఞము, లోక కళ్యాణము కొరకు చేయబడింది. అప్పుడు ఆ మహాతల్లి ఆ చితగ్నికుండము నుండి వేయి సూర్యుల కాంతితో ఉద్భవించి యజ్ఞకర్తలపై తన కరుణను సారించగా వారందరూ యజ్ఞములో ఆహుతి చేయబడిన తమ తమ అంగములను పొందినవారై స్వస్థులయ్యారు. వారందరూ తమ తమ అస్త్రములలోనే అతి శక్తివంతమైన అస్త్రములను జగన్మాతకు సమర్పించగా ఆమె వేయి చేతులను ధరించి ఆ అస్త్రములను స్వీకరించారు. ఆ తల్లి యొక్క ఆ విరాట్ రూపమును చూచి దేవతలు మిక్కిలి ఆశ్చర్య ఆనందములతో ఉప్పొంగిపోయారు. రాక్షసులకు ఆమె సాక్షాత్కరించిన మృత్యుదేవతయై కనిపించింది. తమకు మృత్యువు ఉండరాదు అని వరము కోరుకున్నప్పుడు ఆ మూర్ఖ రాక్షసులు స్త్రీ జాతి యందు అవహేళన భావముచే స్త్రీ వలన కూడా మృత్యువు కలగకూడదు అని కోరుకోలేదు. అమ్మవారు తన శరీరము నుండి రోమ రోమముల ద్వారా కోట్లాది శక్తివంతులైన సేనలను ఉద్భవింపచేసింది. ఈ భండాసురుని చరితమును ఇంకొక విధముగా కూడా అన్వయించుకోవచ్చు. భండాసురుడు, వాని పుత్రులు, మంత్రులు, సేనలు మూడు లోకముల యందు ప్రబలియున్న తీవ్రమైన తామసి ఆసురి గుణములకు ప్రతీకములనవచ్చును. వారు మానవులు, దేవతల యొక్క ఇంద్రియ శక్తులను వశపరుచుకుని వారిని నిర్వీర్యులగును, వ్యసనపరులగును చేసి వారి శక్తి సామర్థ్యములను హరించి వేసి నాశనము చేశారు. వారినెదుర్కొనే ధైర్య సాహసాలు సాత్వికులైన దేవతలకు, సాధు సజ్జనులైన మానవులకు ఉండవు. కావున వారికి ఆ తల్లియే రక్షణను ఇవ్వాలి. ఇప్పుడు ప్రత్యక్షముగా అన్ని రంగముల యందును విజృంభించి ఉన్న రాక్షస కృత్యములన్నీయును ఆ భండాసురాది రాక్షసుల చేష్టితములుగానే భావించి అమ్మ శరణుజొచ్చుటయే మార్గమని తెలియజేస్తున్నారు. అమ్మ అనుగ్రహమును పొంది తామసి ఆసురి గుణములను తగ్గించుకొను సాధకులకు భండాసురుని నుండి ప్రమాదము ఉండదు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.